సో అసలు ఈ పాదాల్లో ఈ మంటలకి నొప్పులకి కారణం ఏంటి? దీనికి కూడా పిఆర్పి సూటబులా సార్?
అరికాల్లో మంటలు ఒకటి కండిషను, నొప్పి కన్ వేరే కండిషన్.
ఓకే ఓకే
నొప్పి అన్నది ప్లాంటార్ ఫేషియైటిస్. అదేంటంటే ఇప్పుడు ఇది మీ పాదం కదా, ఈ పాదంలో ఎన్ని బోన్స్ ఉన్నాయి చూడండి, దగ్గర దగ్గర ఇరవై బోన్స్ ఉంటాయి, చిన్న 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 బోన్స్. పాదం అన్ని బోన్స్ ఉంటాయి. ఏడ ఈ చేతిలో ఉంటాయి మామూలుగా, తర్వాత దీంట్లో ఉంటాయి.
ఓకే
ఈ బోన్స్ అన్నిటిని అటాచ్ చేస్తూ అరికాలులో ఒక పొర ఉంటుంది, ఇవన్నిటిని అటాచ్ చేస్తూ ఆ పొర మీదే మన బాడీ వెయిట్ అంతా ల్యాండ్ అవుతుంది.
ఓకే ఓకే ఓకే
ఈ మంటలు నైంటీ నైన్ పర్సెంట్ అరికాల్లో వచ్చాయంటే అది షుగర్ వల్ల, డయాబెటిక్ న్యూరోపతి.
ఓకే
సో మంటలు అన్నది డయాబెటిక్ న్యూరోపతి, కాలు హీల్ పెయిన్ అన్నది ప్లాంటర్ ఫేషియైటిస్.
ఓకే
ప్లాంటార్ ఫేషియైటిస్కి మళ్ళీ అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసుకొని ఆ పార్ట్, ఆ పొర చెప్పాను కదా, ప్లాంటర్ ఫేషియా అన్న పొర, అది ఎక్కడ క్రాక్ అయిందో మనం ఐడెంటిఫై చేస్తే అక్కడ పిఆర్పి చేయడం ద్వారా మంచి రికవరీ ఉంటుంది.
ఓకే.